Nizamabad జిల్లా ధర్పల్లి మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్న బీజేపీ నాయకులు. సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో ఎనిమిది ఎంపీ సీట్లు సాధించడం ద్వారా తెలంగాణలో భాజపా పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకొని కేంద్రంలో నరేంద్ర మోదీ సారథ్యంలో మూడవసారి ముచ్చటగా అధికారంలోకి రావడం ఆనందంగా ఉందని ఆయన అన్నారు. జిల్లా ఎంపీగా ధర్మపురి అరవింద్ గెలవడం గర్వకారణమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జరిగినటువంటి పోలింగ్లో భాగంగా పార్లమెంటులో అత్యధిక మెజార్టీ సీట్లు భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన రావడం జరిగింది. అలాగే నిజామాబాద్ జిల్లా ఇందూరు గడ్డ ఒక నరేంద్ర గారి అధ్యక్షతన ఈ గడ్డకు లక్ష పైచిలకు మెజార్టీ వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముంగటికెళ్లారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ వెనుక యువత అలాగే మహిళా శక్తి చాలా ముందడుగు వేసి ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారికి అలాగే ధర్మపురి అరవింద్ గారికి ముందడుగు వేసి ప్రతి ఒక్కరు ముందున్నందుకు ప్రతి వారికి పాదాభివందనాలు. భారత్ మాతాకి జై. శ్రీ
జై శ్రీరామ్.
ఈరోజు మన భారతదేశంలో మనకు మంచి మెజారిటీ వచ్చింది. భారతీయ జనతా పార్టీ కమలం వికసించి ఇవాళ మన నరేంద్ర మోడీ గారి యొక్క అధికారం వస్తుంది. మన ఇక్కడ మన నిజామాబాదు ఎంపీ పార్లమెంటు సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారు కూడా భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. మరి ఇది ఏ ఒక్కరి కృషో కాదు, అందరి కృషి. మరి ఆ విధంగా మరి ప్రతి ఒక్కరికి ఈ గ్రామంలో ఈ మండలము ప్రజలందరికీ కూడా మా యొక్క భారతీయ జనతా పార్టీ తరపున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ పాదాభివందనం చేస్తున్న అందరికీ.
నాయకత్వాన బీజేపీ అఖండ మెజారిటీతో దేశాన్ని కాదు ప్రపంచాన్ని గడగడలాడించిన నరేంద్రుడు పది సీట్లు తగ్గినంత మాత్రం పర్వాలేదు, నేనున్నాను దేశ ప్రజలకు అని చెప్పి స్వచ్ఛమైన మెజారిటీ, స్వచ్ఛమైన గవర్నమెంట్ మేము అందిస్తామని ఘంటాపథంగా మరీ మరీ చెప్పి మనకు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
జై శ్రీరామ్.
మెజారిటీ చూస్తే ప్రపంచం మొత్తం విశ్వగురువు అయినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఆనందంగా ఉంది. కలియుగ దైవం మనకు ఈరోజు చాలా బాగా ఆనందకరంగా ఉంది. భారత్ మాతాకి జై.